కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలోని పలు వాటలను సూపరింటెండెంట్ డాక్టర్ వెంకట రంగారెడ్డి చెప్పారు మంగళవారం ప్రభుత్వ ఆసుపత్రిలోని ధన్వంతరిహాల్లో అన్ని శాఖల హెచ్ఐడిలతో ఆయన వివిధ సమీక్ష సమావేశం నిర్వహించారు ఏసీ విభాగం ప్లేయింగ్ బ్యాగ్ విభాగాలను ఆధునీకరించి రోగులను నిరంతరం పర్యవేక్షించి వాటికి పంపాలని డాక్టర్లకు సూచించారు We are ready to fill up within uh, one week. So you can give me the list of the items which you require. So we are ready to provide all those things so that uh, you will be able to give the comprehensive -so care to the patients. That is very very important. Uh, and uh, regarding this uh, AMC uh, procurement of ventilators and ACs. బికాస్ ఆఫ్ సమ్ టెక్నికల్ ప్రాబ్లమ్ ఇన్ ద టెండర్ ప్రాసెస్ దట్ వాస్ క్యాన్సల్ యాక్చువల్లీ లాస్ట్ వీక్ అదర్వైజ్ ఇన్ టుడే హవ్ కామ్ త్రూ అండ్ అగెయిన్ వీఆర్ కాలింగ్ రిపీటింగ్ ద సేమ్ ప్రాసెస్ సో ఐ థింక్ దిస్ వీక్ బీ రెడీ విత్ ఇన్స్టలేషన్ ఆఫ్ ఏసీస్ అండ్ అదర్ మోడ్రన్ వెంటిలేటర్స్ కూడా వేయించి సో దట్ మెడిసిన్ డిపార్ట్మెంట్ to the patients. So these two are the important things. And another is so we have already regarding this uh, uh, modernization of this paying block, some of the rooms we wanted to uh, what you call this uh,